ఇదే Gannavaram నియోజకవర్గం ఇప్పుడు మీరు ఏదైతే పక్క రాష్ట్రాల్లో కూడా ఎదురు చూస్తున్నారు అంటున్నారు కదా, అదే విధానంలో తెలుగుదేశం పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా చూస్తుంది Gannavaram నియోజకవర్గాన్ని. ఇటువంటి Gannavaram నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో గెలిచిన వల్లభనేని వంశీ వచ్చేసి వైసీపీలో ఉన్నారు. అది కూడా చంద్రబాబు నాయుడు గారిని అనకూడని మాటలు అనేసి ఆయన బయటకు వచ్చారు మీడియా వేదికగానే. దాని తర్వాత మీరేం వైసీపీలో ఉన్నారు. వైసీపీలో నుంచి మీరు బయటకు వచ్చేటప్పుడు ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని పన్నెత్తి మాట కూడా అనకుండా సైలెంట్గా బయటకు వచ్చేసారు. సో ఈ రెండింటి మధ్య వ్యత్యాసం ఎందుకు అట్లా ఉంది, దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ప్రజాస్వామ్యంలో ప్రజలు కోరుకుంటున్నారని మీరు భావిస్తున్నారా? బూతులు తిడటమే కరెక్ట్ అని?
అట్లాగని కదా, నేను ఆ వ్యత్యాసం నేను చెప్తుంది.
అది నేను IT ప్రొఫెషనల్గా వచ్చా, నేను ప్రొఫెషనల్గానే ఉంటానండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నాకు అన్యాయం చేశాడు, ఇది జగమెరిగిన సత్యం. జగన్మోహన్ రెడ్డి గారికి నేను నేను జగన్మోహన్ రెడ్డికి సవాల్ చేశా. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు రాజకీయ అపాయింట్మెంట్ నాకు అక్కర్లా, పులివెందుల నుంచి నువ్వు శాసనసభకు వస్తావు, Gannavaram ప్రజలు నా ప్రజలు నాకు అన్యాయం చేయరని చెప్పా, నా ప్రజల మీద నాకు నమ్మకం ఉందని చెప్పా. Gannavaram ప్రజల మీద నమ్మకంతో నేను ఆ రోజు తెలుగుదేశం పార్టీలో చేరకముందే చెప్పా, ఎట్టి పరిస్థితుల్లో అసెంబ్లీలో కలుస్తానని. ఇప్పుడు చెప్తున్నా మీతో, Gannavaram నియోజకవర్గ ప్రజల మద్దతుతో Gannavaram నియోజకవర్గ Janasena, Telugu Desam party, B J P party నాయకులు, కార్యకర్తల ఆశీర్వాదంతో, వాళ్ళ ఓటుతో, అలాగే తటస్థులైన న్యూట్రల్ పీపుల్, అంటే మీరు ఇందాక ఏదైతే బూతులు అనకూడని భాష మాట్లాడారో అవన్నీ ఖండించే ప్రజాస్వామ్యవాదుల మద్దతుతో వైసీపీ శ్రేణుల్లో కూడా చాలామంది నాకు ఓటేస్తాకు రెడీగా ఉన్నారు.
ఓకే. ఓ
వీళ్ళందరి మద్దతుతో Gannavaram లో తెలుగుదేశం ఎగరేయటం ఖాయం, ఖాయం, ఖాయం.
అయితే మీరు మామూలుగా ఈ చారిటీస్ కావచ్చు, అనేక రకాల సేవలు చేస్తూ ఉంటారు. Gannavaram నియోజకవర్గం కాదు, పక్క నియోజకవర్గాల్లో కూడా మీరు పెనమలూరు నియోజకవర్గం ఇట్లాంటి చోట కూడా చారిటబుల్ ట్రస్ట్లు నడుపుతూ ఉంటారు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే జనసేన పార్టీ పొత్తుతో వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ కానీ జన సైనికులు కానీ వాళ్ళతో మీకు ఎలా ఉంది సత్సంబంధాలు? అదేవిధంగా ఈ సేవా కార్యక్రమాలు వాళ్ళకు కూడా ఏమన్నా అందజేస్తున్నారా?
ఇది మీరు కనుక్కుంటే ఎవరైనా చెప్పారు. నా బేసిక్గా మాది పెనుమత్స స్వగ్రామం అవడం వల్ల పామూరులో మెడికల్ క్యాంపులు పెనమలూరు ఎన్పేట, అక్కడ నేను పోటీ చేద్దాం కదా ఎస్సీ రిజర్వేషన్ సీట్ అది. పెనమలూరు టికెట్ నేను ఆశించా, పెనమలూరు టికెట్ ఇస్తానంటే నేను అమెరికా నుంచి Gannavaram పెనమలూరు వచ్చా.
ఓకే,
బట్ జగన్మోహన్ రెడ్డి ఆ రోజు Gannavaram బతినాడు పంపించాడు. ఇదంతా స్వత్కర్ష అయిపోయింది, గత చరిత్ర పద్దాక మాటకు ఉపయోగం లేదు.
అవునవును
కానీ నేను పెనమలూరులో కూడా ఇవాళకి ఉయ్యూరులో నా వాటర్ ట్యాంకర్లు నాలుగు వాటర్ ట్యాంకులు ఫ్రీ సర్వీస్ వాటర్ ఇప్పుడు కూడా పోస్తున్నాయి.
అవును, నాకు ఐడియా ఉంది.
దాని అర్థం నేను ఇక్కడ Gannavaram వచ్చి ఏడు సంవత్సరాలు అయిపోయినా నేను Gannavaram ఉయ్యూరులో పోటీ చేయకపోయినా నేను చదువుకున్న ప్రాంతం అనే ఉద్దేశంతో చేస్తున్నా.
అక్కడ సర్వీస్ అక్కడ జరుగుతూ ఉంటుంది.
సేవ సేవే అంతే తప్ప షో ఆఫ్ బ్యాచ్ లాగా నన్ను మీరు పరిగణలోకి తీసుకోవద్దు. నేను బలంగా చెప్పగలను, నేను Gannavaram పోటీ చేస్తాకి వెళ్ళిన తర్వాత ఉయ్యూరులో వాటర్ ట్యాంకర్లు ఎందుకు ఎత్తేయలేదు, అది నా క్యారెక్టర్. ఉయ్యూరు ప్రాంతంలో నా చారిటబుల్ ట్రస్ట్ నడుస్తూనే ఉన్నాయి. అలాగే జనసేన గురించి ఎత్తారు కాబట్టి జనసేన పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారికి మద్దతు ప్రకటిస్తాకొస్తే కోదాడ దగ్గర నేను నా ఫ్రెండ్ రవి అని మేమిద్దరం వెళ్ళి సంఘీభావం ప్రకటించాం. ఆ రోజుకి పొత్తు లేదు.
ఓకే.
చంద్రబాబు గారిని పరకృతకు వస్తున్న ఉద్దేశంతో నేను పార్టీ అభ్యర్థిని ఆ రోజుకే అనౌన్స్డ్ అభ్యర్థి. నేను లోకేష్ బాబు నన్ను అప్పుడే అనౌన్స్ చేశాడు అభ్యర్థిగా అఫీషియల్గా.
అఫీషియల్గా అవును.
నేను మేనమేషాలు లేకపోకుండా వెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి కలిసి ఆయనకి సంఘీభావం చెప్పి రెండు గంటలు ఆయన నిరసన చేస్తే నేను ఆయనతో పాటు పాల్గొన్నా. తర్వాత మచిలీపట్నం పార్లమెంట్ మీటింగ్లో నాకు ఆయనకు కామన్ ఫ్రెండ్ ఉన్నాడని చెప్తే, తర్వాత చంద్రబాబు గారితో కూడా కామన్ ఫ్రెండ్ ఉన్నాడు, నాకు ఆయన పరిచయం చేస్తున్న తెలుసండి, నాకు ఆయన కామన్ ఫ్రెండ్ ఉన్నాడు. పవన్ కళ్యాణ్ గారు గ్రౌండ్ టు ఎర్త్ ఉన్నాడు సినిమా హీరో గారు. సినిమాలో నాకు సినిమాల్లో నేను ఆయన అభిమానిని.
ఓకే.
రాజకీయాల్లో ఆయన జనసేన పార్టీ పొత్తు ప్రకటించక దగ్గర నుంచి, ప్రకటించక ముందు కొంతమందికి, ప్రకటించిన తర్వాత కూడా జనసేన పార్టీ కార్యకర్తలకు Gannavaram నియోజకవర్గంలో రామవరప్పాడులో కానీ, ప్రసాదంపాడులో కానీ, ఎనికేపాడులో కానీ, మీరు Gannavaram త్రూ అవుట్ the కాన్స్టిట్యున్సీలో జన సైనికులు ఎవరన్నా నా దృష్టికి తీసుకొచ్చి మేము ఇబ్బందుల్లో ఉన్నామంటే ఆ దిశ నేను వాళ్ళకు కూడా చేశాను.
ఓకే.
మీరు కనుక్కోండి, అది ప్రతి వాళ్ళకి నేనే చేశాను.
రైట్.
నేను జనసేనలు నాతో కలిసి ప్రయాణం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ జనసేన టీడీపీ ఒకటే పార్టీగా నేను నడిపా. మొన్న ఎంపీ అనౌన్స్ అయ్యి బాలశౌరి గారు వచ్చే వరకు నేనే నడిపాను కదా జనసేన కూడా. నాకు నలుగురు మండల పార్టీ అధ్యక్షుల సహకారం ఉంది.
Okay.
అలాగే ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చలమలశెట్టి రమేష్ గారితో నాకు మంచి సాన్నిహిత్య సంబంధాలు ఉన్నాయి. అంటే సాన్నిహిత సంబంధాలు అంటే పార్టీకి సంబంధించి రెండు పార్టీల్ని జోడెడ్లలాగా నడిపాం మేము.
అదే అదేలేండి.
ఈ నియోజకవర్గంలో జనసేన టీడీపీ మెర్జ్ అయినంతగా బయట మెర్జ్ అవ్వలేదంటే పెద్ద ఆశ్చర్యపోకర్లే. ఈ మధ్య బీజేపీ తోడైంది. కేంద్ర ప్రభుత్వం మద్దతు ఉంటేనే పోలవరం కట్టాలన్నా, అమరావతి ఆగిపోయిన అమరావతి కట్టాలన్నా, లేకపోతే పరిశ్రమలు రావాలన్నా, యువత ఉపాధి అవకాశాలు కావాలన్నా, పడిపోయిన ఆస్తుల రేట్లు పెరగాలన్నా, ఇవన్నీ ఏం జరగాలన్నా, IT పరిశ్రమలో ఉన్నా, Gannavaram లో హెచ్సిఎల్ అండ్ కంపెనీలో ఉన్నా, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సంకీర్ణ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే ఖాయం అనే రీతిలో ప్రజలు స్పందన ఉంది. దానికి తగ్గట్టు పొత్తు పెట్టుకున్నప్పుడు కూడా బీజేపీకి పొత్తులో సీట్లు తగ్గే అవకాశం వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన సీట్లు తగ్గించుకుని ఈ పొత్తు ఏర్పాటుకు ముఖ్య భూమి పోటీచ్చినప్పుడు కూడా ఆయన హ్యాట్స్ ఆఫ్ చెప్పా మీడియాతో. ఫస్ట్ టైం నేనే చెప్పా పవన్ కళ్యాణ్ గారికి, తన సీట్లు తగ్గి వాళ్ళ వాళ్ళ సర్పంచులు ఎంపీటీసీ సీట్లు తగ్గించుకోమంటేనే తగ్గించుకోరు గ్రామాల్లో.
ఓకే. ఓకే.
అటంటే ఆయన ఎంపీ సీట్లు ఎమ్మెల్యేలు తగ్గించుకుని ఈ పొత్తు ఏర్పాటుకు కారణమైన రాబోయే కాలంలో జనసేన ఆయన వైసీపీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలుపుతాం ధ్యేయంగా వైసీపీ ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలని ఏకైక ఉద్దేశంతో పనిచేస్తున్న పవన్ కళ్యాణ్ గారు మరోసారి హ్యాట్సప్ చెప్తున్నాను.
అవునవును. సో అయితే ఇప్పుడు మీకు రాజకీయ అరంగేట్రం కావచ్చు, అసలు Gannavaram లో టికెట్ కావచ్చు, కొడాలి నాని గారే తీసుకొచ్చి చేయించారని మీకు ఇక్కడ, ఆ తర్వాత మీకు అపోనెంట్గా కూడా వల్లభనేని వంశీని మళ్ళీ ఆయనే తీసుకొచ్చాడు. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
అంటే పెళ్ళి తనే చేసి అది రెండోది కూడా చేసిన అంటే అతని గురించి మాట్లాడడం కూడా వేస్ట్ అండి. అతనికి అంత క్యారెక్టర్ లేదు, వేస్ట్ ఫెలో అని నేను భావిస్తున్నా. నేను ఎప్పుడు అతను తిట్టలేదు కానీ వ్యక్తిగతంగా కూడా మనం తిట్టామనుకో అతను బూతులు తిడతాడు. అతనికి అతను తప్పేం రోజు ఏడో తరగతి చదువుకున్నాడు, సంతకం పెడతా కూడా చాలాసేపు పడుతుంది. మీరు తెలుగు లెటర్ ఇచ్చి రాయమనండి, ఎంతసేపు రాస్తాడో తెలుస్తుంది మీకు. అలాగే అతను ఏది మాట్లాడినా స్పందించాల్సిన అవసరం లేదు. అతనికి నేను అన్నం పెడితే నాకు సున్నం పెట్టాడు, అతను అన్ని అబద్ధాలు చెప్తాడు. ఆయనకి యాదవ సోదరులు అంటే ప్రేమ అంటాడు. లోయ బాబురావు అనే అతను కొట్టి వీళ్ళు రెండు మూడు నెలలు పారిపోయి యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్నారు. దాంట్లో నాకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా కేసులు ఉన్నారు ఈ తొంభై నాలుగో టైంలో. అన్ని అబద్ధాలతో అసత్యాలతో రాజకీయం నడుపుతూ ఉంటాడు. అలాగే ఏదో పెద్ద మొగాళ్ళలాగా ఫీల్ అవుతాం, ఏదో గుండీలు బయట తీసేసి రౌడీలా కటింగ్ ఇస్తుంది తప్ప ఇవన్నీ వేస్ట్ మాటలు.
ఉమ్.
బోండవమని కొడతాను, పాత్ర వేస్తాను, బోండవ అసెంబ్లీలో వెళ్తే బోండవమని కొట్టాడా?
ఉమ్.
ఏం చేయలేదు కదా, ఏదో సొల్లు చెప్తాడు.
ఆయన డైరెక్ట్ కంటే
ఆ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలో రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది మధ్యలో ఎప్పుడో టైం గుర్తులేదు కానీ అమెరికాలో ఉండేవాడు. అప్పుడు వైసీపీ ఆఫీస్ బలవంతంగా పోలీసులను వాళ్ళు వచ్చి ఖాళీ చేపడుతుంటే మామూలు సాధారణ మనిషి రెండు చేతులు ఇట్టు కట్టుకుని చూస్తా కూర్చున్నాడు, చే చేష్టడు చూస్తున్నాడు.
ఉమ్. ఉమ్.
ఏముంటుంది అతనిది?
ఓకే.
పవర్ అండి అంత. Power is power.
Um.
Power అంటే ఆడాళ్ళు మగాళ్ళు కాదు, ట్రాన్స్జెండర్లు కూడా అలాగే చేయగలరు.
ఓకే.
అలా వాళ్ళని కించపరుస్తున్న నా ఉద్దేశం కాదు, పవర్ లక్ష్యం చెప్పడానికి పోలుస్తున్నా.
అదే అదే అదే.
జెంట్సా, లేడీసా, మేలా, ఫీమేలా, transgender, it doesn't matter.
Irrespective of gender ఏదైనా సరే
Irrespective of gender, irrespective of you know ultimately power is power.
ఇక పవర్ ఉంటే.
ఆ పవర్ నాకు వస్తే చూపిస్తా వాడి.
ఓకే. సో అయితే ఇక్కడ సీనియర్ రాజకీయ
ఎవరన్నా తీసుకొస్తారా? ఇప్పుడు మీరు ఒక మీ మీరు aadhan మీడియాలోకి ఒక అతను తీసుకొచ్చారు, మళ్ళీ అటు ప్రత్యర్థిని కూడా తీసుకొస్తారా?
ఏంటో సార్? ఉమ్. అది ఎవరు తీసుకురాలేండి,
అది ఫ్రెండ్షిప్కి అర్థమా?
విరుద్ధం కదా అది అసలు.
అది స్నేహమా? అది అది ఎన్టీఆర్ బిడ్డ తెలుసు అంటాడు. అన్నీ అబద్ధాలే.
ఇప్పుడైతే
హరికృష్ణ గారితో తిరిగితే ఇప్పుడు లక్ష్మీభారతి గారి ఇంటికి వెళ్ళాడు.
ఉమ్.
హరికృష్ణ గారు ఆత్మ శాంతిస్తుందా? నువ్వు హరికృష్ణ మనిషిగా వచ్చినప్పుడు ఎవరి దగ్గర బాయ్లో పనిచేస్తూ వచ్చిన వాళ్ళతో రాజకీయం చేయడం చాలా కష్టం అండి.
ఉమ్.
మనం ప్రొఫెషనల్గా వచ్చాం, అతని గురించి తక్కువ మాట్లాడుకుంటే బెటర్. కాదే దురదృష్టవశాత్తు ప్రతి ఏ ఇంటర్వ్యూ ఇచ్చినా ఆ ఇంటర్వ్యూర్ అడిగే క్వశ్చన్లు ఈ కొడాలని క్వశ్చన్ ఉండటం నాకు నచ్చట్లా. బట్ ఎనీహో అతను ఏంటంటే అతని స్థాయి ఎక్కువ ఊహించుకుంటాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని తిడితే ఏమొస్తుంది?
ఓకే. అవును
ఇప్పుడు నీకు నీకు ఇప్పుడు నేను విమర్శిస్తే, మీరు విమర్శిస్తే మీ కౌంటర్ ఇవ్వాలి, చంద్రబాబు కౌంటర్ ఇస్తాడు. మీడియా మీ మీడియా చూపిస్తున్నంతకాలం అలాగే ఉంటుంది.
అవునవును.
అతనికి సైకలాజికల్ డిజార్డర్ ఉందని నేను భావిస్తున్నా. మీడియా గొట్టాలు పెట్టగానే, మైకులు పెట్టగానే పూనకం వచ్చినట్టుగా అలా మాట్లాడటం అలవాటు అయిపోయిందని నేను భావిస్తున్నా. మాజీ మాజీ ఫ్రెండ్గా నేను అతనితో మాట్లాడుతూ ఆ రోజే మానేసా, అన్ని సంబంధాలు వదులుకున్నా.
ఓకే. ఇప్పుడు అసలు ఓకే.
సో లేదు అసలు మాటలు లేవు.
రైట్.